Hi students and parents, Indian Institute of Information Technology Design and Manufacturing Kurnool, IITDM Kurnool. దీనిలో ఎంత పర్సంటైల్ వస్తే ఇక్కడ మరి సీటు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ మనకి 17th results వచ్చేస్తాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ప్రిపరేషన్ అసలు ఒక నోట్బుక్ తీసుకుని ఎక్కడ ఏ పర్సంటైల్ ఎక్కడెక్కడ వస్తాయి మన స్టూడెంట్స్కి మన పిల్లలకి వస్తాయో చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మరి ఇక్కడ IITDM కూడా మంచి కాలేజ్ అమ్మ, ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ కర్నూలు డిస్టిక్లో ఉండటం అయితే జరిగింది. మంచి కాలేజీ. దీనిలో అకాడమిక్ విషయానికి వస్తే కూడా మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే మంచి అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుకు సంబంధించిన ప్లేస్మెంట్స్ కూడా మరి కోర్సెస్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ బ్రాంచెస్, మెయిన్ బ్రాంచెస్ ఏంటంటే ఓపెనింగ్ క్లోజింగ్ ర్యాంక్స్ కూడా ఇచ్చేసాడు. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ ఉందమ్మా, AI artificial intelligence and data science ఉంది. సిఎస్సి బ్రాంచ్ ఉంది, సిఎస్సి బ్రాంచ్ ఉంది, ఈసీఈ బ్రాంచ్ ఉంది. ఈసీఈ ఇక్కడ 4 years 5 years courses కూడా ఉండటం జరిగింది. మెకానికల్ ఇంజనీరింగ్ కూడా ఇక్కడ బ్రాంచెస్ ఉంది. ఇక్కడ ఫీజు స్ట్రక్చర్ కూడా ఉంది. మీకు డీటెయిల్స్ కూడా మనం ఇంతకుముందు వీడియోలో ఇచ్చినట్టున్నాము. ఇక్కడ దీనికి సంబంధించిన అడ్మిషన్స్ ఏమవుతాయి, అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ డిపార్ట్మెంట్స్ కూడా కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రానిక్, మెకానికల్. ఇక్కడ దీనికి సంబంధించిన డీటెయిల్స్ క్లియర్గా ఇవ్వలేదేమో. మరి దీనికి సంబంధించిన కట్ ఆఫ్స్ ఎంత ఉందో ఈ డీటెయిల్ వీడియోలో క్లియర్గా చూద్దాం. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ కట్ ఆఫ్ చూద్దాము. కట్ ఆఫ్ చూసే ముందు ఎవరైతే మన mentorship కావాలనుకున్నారో, మీకు ఐఐటిలో సీట్ కావాలి, ఎన్ఐటిలో సీట్ కావాలి, జిఎఫ్టీలో సీట్ కావాలి, త్రిబుల్ ఐటీలో సీట్ కావాలి, మా అబ్బాయి కంపల్సరీగా తీసుకోవాలి, నేను ఇంత కట్ ఆఫ్ అని మరి సేఫ్ స్కోర్ ఎంత అయితే ఉండిద్దో నేను ఆల్రెడీ వీడియో చేసాను. ఆ వీడియో లోపు మీరు ఎవరైనా ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మన mentorshipలో జాయిన్ అవ్వండి. మనం ఎక్కువైతే ఛార్జ్ చేయటం లేదు. మన mentorship ఫీజు వచ్చి జస్ట్ 2000 రూపాయలు. మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటాం. ఎందుకంటే ఈ 2000 రూపాయలు తీసుకోవటం వల్ల నాకు మీకు చెప్పాలనిపిస్తుంది, మీరు నన్ను అడగాలనిపిస్తుంది, ఇద్దరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. లేకపోతే నేను మీకు హోంవర్క్ చేయాలి కదా, నేను I have to do some homework. Homework తీసి ఎక్కడ వస్తుంది స్టూడెంట్కి, ఫలానా స్టూడెంట్కి ఎక్కడ వస్తుంది, ఎక్కడ ఈ స్టూడెంట్ ఎక్కడైతే మంచిది. మనం కొంతమంది స్టూడెంట్స్ అనవసరంగా నార్త్ సైడ్ వెళ్తారు, సౌత్లోనే మనకు మంచి కాలేజీలు ఉన్నాయి. నార్త్ సైడ్ వెళ్తే మీకు 3 గంటల నుంచి 4 గంటలు, 3 days to 4 days, 2 days to 2 days ట్రావెలింగే సరిపోద్ది. వెళ్ళటానికి 2 days, రావటానికి 2 days, అలా 4 days ఒక స్టూడెంట్కి. మరి సపోజ్ ఒక స్టూడెంట్కి గౌహతి అస్సాము ఎన్ఐటీలో వచ్చిందనుకో, వాళ్ళకి వెళ్ళి రావడానికి చాలా టైం పట్టింది. అందుకని మనం సౌత్ సైడే ఎక్కువ కాలేజీలు మనం చూసుకుందాం. సరే, సౌత్ సైడు రానప్పుడు నార్త్ సైడ్కి వెళదాం. నార్త్ సైడ్ కానీ ఈస్టర్న్ సైడ్ కానీ కలకత్తా, మరి గౌహతి, మిజోరాము, మణిపూర్ ఆ సైడ్కి వెళ్ళొచ్చు. కానీ మనం సాధ్యమైనంత వరకు ఈ యొక్క సౌత్లోని మన తెలంగాణ సైడ్ కానీ ఏపీ, తర్వాత తమిళనాడు, కర్ణాటక ఈ యొక్క ప్రాంతంలోనే మనం అన్ని పిల్లలందరికీ కూడా మంచి సీట్స్ వచ్చే విధంగా చూద్దాం. 2000 రూపాయలు పే చేయండి. 2000 రూపాయలు నాకు సార్ నేను వేరే గైడెన్స్ కూడా కావాలంటే ఇంకో 500 ఎక్స్ట్రా, మరి ఎంసెట్ కూడా కావాలంటే 3750 రూపాయలు. ఇది మన నంబర్ అమ్మ, WhatsApp number. దీనికి కాల్ చేస్తే మీరు Money Pay చేసిన తర్వాత దీనికి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మనకి రిజల్ట్స్ అయితే వచ్చేస్తున్నాయి. జస్ట్ మనం ఇప్పుడు కర్నూలు కట్ ఆఫ్ ఎంతో ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ మనకు అన్నీ ఉండయి, మనకి కట్ ఆఫ్స్, జిఎఫ్టిఐలు నేను హెల్ప్ చేయడానికి జిఎఫ్టిఐకి సంబంధించిన త్రిబుల్ ఐటీకు, ఐఐటికి, ఎన్ఐటికి మొత్తము డేటా, కంప్లీట్ డేటా ఉంది. మీకు ఎక్కడ కాలేజీకి వెళ్తే నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మనం త్రిబుల్ ఐటీకి వెళదాం. ఈ త్రిబుల్ ఐటీలో ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. మనం ఇక్కడ ఈ త్రిబుల్ ఐటీలో సీట్ మ్యాట్రిక్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాము. ఈ triple IT Kurnool, Indian Institute of Information Technology Design and మ్యానుఫ్యాక్చరింగ్లో మనకొచ్చి మొత్తము 327 సీట్లు అయితే ఉన్నాయి. దీనిలో ఓపెన్లో 127 సీట్లు ఉన్నాయి, జనరల్ ఈడబ్ల్యూఎస్లో 32 సీట్లు ఉన్నాయి, ఎస్సీకి 47 సీట్లు ఉండి, ఎస్టీకి 24 సీట్లు ఉండి, ఓబీసీ ఎన్సీఎల్ 85 సీట్స్ అయితే ఉండటం జరిగింది. దీనికి ఏ ఏ బ్రాంచ్కి ఎన్ని సీట్స్ ఉన్నాయి ఒకసారి మనం డీటెయిల్డ్గా చూద్దాం. ఇక్కడ బ్రాంచెస్ మెయిన్, ఇక్కడ బ్రాంచెస్ విషయానికి వస్తే మరి కంప్యూటర్ సైన్స్ అయితే ఉందాం. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ 4 ఇయర్స్ ఉంది. కంప్యూటర్ సైన్స్ 4 ఇయర్స్లో 79 సీట్స్ ఉండటం అయితే జరిగింది. మా అమ్మాయిలకు కూడా 9, మొత్తము 79 సీట్స్ ఉండటం అయితే జరిగింది. ఇక్కడ 79 సీట్స్ ఉండి కంప్యూటర్ సైన్స్లో 79 ఉండి, తర్వాత electronics and communication engineering 4 ఇయర్స్లో మీకు 65 సీట్స్ ఉండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంక్లూడింగ్ అమ్మాయిలు కూడా 65 సీట్లు ఉండి ఈసీఈ 4 ఇయర్స్ బ్రాంచ్లో. తర్వాత mechanical engineering with specialization in design and manufacture 4 ఇయర్స్లో 54 సీట్స్ ఉండి, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డేటా సైన్స్లో ఇక్కడ 69 సీట్స్ ఉంటాయి. ఇలాంటి మన ఇంటి దగ్గర మన లోకల్లో ఉన్న సీట్స్ని వదలమాకండి. ఎందుకంటే ఎక్కడో లాంగ్లో వెళ్తారు పిల్లలు, మరి వాళ్ళకి యోగక్షేమాలు ఆల్మోస్ట్ ఆల్. ఇప్పుడు ఏదన్నా మీకు ఫెస్టివల్ ఉందనుకో, పండగ ఉందనుకో, మీ ఇంటికి వచ్చి హ్యాపీగా ఉగాది కానీ మరి సంక్రాంతి కానీ వచ్చిపోతూ ఉంటారు. అదే లాంగ్లో ఉంటే వాళ్ళకి రావటం కుదరదు. అందుకని దగ్గరలో ఉన్న వాటిని ముందు హై ప్రయారిటీ ఇవ్వండి, ఇబ్బంది ఏమీ లేదు. అలా ఐఐటీస్ ఉంటే సపోజ్ ఐఐటి ఢిల్లీ ఉన్నందుకు జారొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. దానికి మనం వేరే సపోజ్ ఎన్ఐటి మణిపూర్ ఉందనుకో, దాని మీద ఎన్ఐటి మణిపూర్తో కంపేర్ చేస్తే నేను త్రిబుల్ IT Kurnool అనే ప్రిఫర్ చేస్తాను మన స్టూడెంట్స్కి. మరి కంప్యూటర్ సైన్స్ 5 ఇయర్స్ ఉంది, ఇక్కడ 20 సీట్స్ ఉండటం జరిగింది. తర్వాత మ్యాథమెటిక్స్ Mechanical engineering integrated MTech dual degree, ఇది మెకానికల్ ఇంజనీరింగ్, ఇక్కడ 5 సీట్స్ ఉండటం అయితే జరిగింది. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇక్కడ 20 సీట్స్ ఉంటాయి, డ్యూయల్ డిగ్రీ 20 సీట్స్ ఉంటాయమ్మ. మరి ఇక్కడ ఇది మొత్తం కలిపేసి 127 సీట్స్ ఉంటాయి. దీని కట్ ఆఫ్ ఏందో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇప్పుడు మీకోసం ప్రతి ఒక్క స్టూడెంట్ కోసం నేను కూడా కష్టపడుతున్నాను, ప్రతి ఒక్కరికి మంచి సీట్స్ రావాలని కష్టపడి ఇవన్నీ ఇప్పుడు ఈ డేటా అంతా నేను ఆర్గనైజ్ చేస్తుంది. దీనికి నాకు టైం పడుతుంది అనమాట. టైం పడక ప్రిపరేషన్ చేయాలి. ప్రిపరేషన్ చేసిన తర్వాత మీకు వీడియో ప్రజెంట్ చేయాలి. ఉట్టిగా ఇదేదో మంత్రంలాగా రావు, అది గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, mentorship కూడా తీసుకోండి. ఈ డేటా కోసం అంతా మరి మనం ఎక్కడెక్కడ వస్తుంది, మరి దాన్ని కన్వర్షన్ చేసి ఆల్రెడీ ర్యాంక్స్ ఇచ్చారు, ఇవి డైరెక్ట్గా ఇవ్వాల. ఆ ర్యాంక్స్ నుంచి మనము పర్సంటైల్ని మార్చుకుంటున్నాం, కన్వర్షన్ చేస్తున్నాం. సపోజ్ మనం సిఎస్సి 4 ఇయర్స్ కోర్సు మీరు చూసారనుకో, ట్రిపుల్ IT Kurnool, triple IT కర్నూలులో మీకు సీటు రావాలంటే 97.94 ఉన్న వాళ్ళకి వచ్చింది లాస్ట్ ఇయర్. ఈసారి ఆటోమేటిక్ ఒక పాయింట్ అటు ఇటు ఉండొచ్చు, సేమ్ ఎగ్జాక్ట్గా ఉండదని నేను చెప్పను. కానీ మరి ఈడబ్ల్యూఎస్ 97.69 అంటే 97.70 కానీ 68కి కూడా రావచ్చు. ఈసారి 99.70, 68 అంటే కాంపిటీషన్ తగ్గారు కాబట్టి కొద్దిగా రావచ్చు. 97.05కి వచ్చేసింది. అదేవిధంగా కొద్దిగా పెరగచ్చు, కొద్దిగా లైట్గా. మరి ఎస్సీ స్టూడెంట్స్కి 91.47 వచ్చిన వాళ్ళకి ఎస్సీ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చింది. ఎస్టీ స్టూడెంట్స్ 87.49కి వచ్చేసింది. Artificial intelligence data science BTech 4 years 97.64. Next student ఇక్కడే జాయిన్ అయ్యారు చూడండి. మరి కంప్యూటర్ సైన్స్ రానోళ్ళు మరి ఏ డేటా సైన్స్ జాయిన్ అయ్యారు. ఈడబ్ల్యూఎస్ 97.45 జాయిన్ అయ్యారు. OBC 96.87, SC students 90.85, ST student 85.53. మరి CSC 5 years, CSC 5 years 97.60 అంటే ఇక్కడ 20 సీట్లే ఉన్నాయి గుర్తుపెట్టుకోండి. 97.60, EWS 97.40. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. OBC 96.65, SC 89.99, ST 89.45. అది ECE 4 years, ECE 4 ఇయర్స్కి వచ్చేసేసరికి 97.34కి వచ్చేసారమ్మ. ఇక్కడ మూడోది CSC 5 year dual degree కూడా, డ్యూయల్ డిగ్రీ కంటే మీరు ఈసీఈ చేరటం బెస్ట్. 1 ఇయర్ అనవసరంగా అక్కడ వేస్ట్ చేయటం అనవసరం. 1 ఇయర్ ఏది రానోళ్ళు డ్యూయల్ డిగ్రీస్కి వెళ్ళండి. మరి OBC 97.24 ECE students, OBC 96.33, SC 89.12, ST 83.65. ECE 5 years 97.30, EC మరి EWS 97.13, SC student OBC 96.32, SC 88.92, ST 83.60. Mechanical engineering 4 years 96.83, అదేవిధంగా EWS 96.63, ఈ OBC 96.06, SC 87.92, ST 82.61. దీనిలో లోకల్ నాన్ లోకల్ ఏమన్నా అందరికీ ఆల్ ఇండియా కోటాలు వచ్చేస్తాయి. Mechanical engineering 5 years 96.75, EWS 96.54, OBC 96.05, SC 87.10, ST 82.62. ఈ విధంగా మరి ఉండటం అయితే జరిగింది. ప్రతిదీ మీకు ఎస్సీ స్టూడెంట్ 91, 87 దాకా వచ్చేసిందమ్మా మెకానికల్ ఇంజనీరింగ్ కట్ ఆఫ్స్. మరి ఓబీసీ కానీ ఈ మరి ఓసీ పిల్లలకు 96.75 mechanical engineering 5 years courses రావటం అయితే జరిగింది. ఎస్టీ స్టూడెంట్ 82.62 రావటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కర్నూలు మన లోకల్లో ఉండాలనుకున్న వాళ్ళు ఇక్కడ ప్రిఫర్ చేయొచ్చు. ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా ఒక 10 LPA, 10 నుంచి 9, 8 LPA దాకా రావటం జరిగింది. దీనికి సంబంధించిన వీడియోస్ కూడా ఇంతకుముందు చేసాం. కర్నూలులో సీటు వస్తే మీరు ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. మన లోకల్లో ఉన్నాం కాబట్టి మీకు ఆల్మోస్ట్ ఆల్ ప్లేస్మెంట్ కూడా, రేపు ప్లేస్మెంట్ కూడా ఏమైంది, హైదరాబాద్ ప్లేస్మెంట్ రావచ్చు, బెంగళూరు, తమిళనాడు, ఈ 3 రాష్ట్రాల్లో మీకు ప్లేస్మెంట్స్ కూడా రావటం జరుగుతుంది. అదేవిధంగా నార్త్ సైడ్ వెళ్ళారనుకున్న ఢిల్లీలో ప్లేస్మెంట్ వస్తుంది. అదొక ప్రాబ్లం ఉంది, గుర్తుపెట్టుకోండి. All the best student, thank you, bye.